వెయ్యి రూపాయల నుంచి వెయ్యి కోట్లకు ఎదిగిన Lalitha Jewellers owner Kiran Kumar ప్రస్థానం. తెలుగు మీడియా ప్రపంచంలో lalitha jewellers ad సరికొత్త సునామీ సృష్టిస్తోంది. ఏ ఛానల్ చూసినా, ఏ పేపర్ చదివినా, ఏ రేడియో విన్నా, ఎక్కడ చూసినా lalitha jewellers ad ప్రత్యక్షమవుతోంది. ఆ యాడ్ కోసం ఆ సంస్థ వాళ్ళు ప్రచారం కోసం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారో ఏమో కానీ ఆ ప్రకటన ప్రతి ఛానల్లోనూ, విరామ సమయాల్లో అన్ని ఛానళ్లలోనూ ఒకేలా వస్తోంది. దీంతో ఈ యాడ్ చూడని టీవీ ప్రేక్షకులు లేరంటే అతిశయోక్తి కాదేమో. Lalitha Jewellers గత ఆర్థిక సంవత్సరం పదకొండు వేల కోట్ల టర్నోవర్ సాధించింది. ఈ సంవత్సరం ఇది పదిహేను వేల కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తోంది. మరో మూడేళ్లలో యాభై వేల కోట్ల టర్నోవర్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు కిరణ్ కుమార్ చెప్పారు. జీఎస్టీ అమలుతో నగల వ్యాపారానికి ఎలాంటి ఇబ్బందులు లేవని అన్నారు. నిజానికి జీఎస్టీతో వ్యాపార లావాదేవీల్లో పూర్తి పారదర్శకత ఏర్పడి రాష్ట్రాల పన్ను, ఆదాయము పన్ను పెరుగుతోందని చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కీలక పట్టణాల్లో ఒక్కో చోట షోరూంలను విస్తరించుకుంటూ వెళ్తోంది Lalitha Jewellers. చదువు లేకపోయినా స్వర్ణ సామ్రాజ్యానికి అధినేత అయ్యాడు. ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకోలేకపోయాడు. అయితేనేం గుండెల నిండా మెండుగా ఆత్మవిశ్వాసం ఉంది. కసితో కూడా కృషినే పెట్టుబడిగా పెట్టాడు. ఇంకేం, తెలుగు నేలపైన వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతిగా ఎదిగాడు. అందరి కళ్ళు తన వైపే తిప్పుకుంటున్నాడు. స్టార్ సెలబ్రిటీలను మించిన పబ్లిసిటీతో ఓ వెలుగు వెలుగుతున్నాడు lalitha jewellery అధినేత కిరణ్ కుమార్. రాజస్థాన్లో తాత ముత్తాతలు ఉన్న కిరణ్ కుమార్ నెల్లూరులోనే జన్మించాడు. చదువుకునే పరిస్థితులు లేకపోవడంతో కనబడిన పనులన్నీ చేసుకుంటూ చివరికి ఓ బంగారు షాపులో పనికి కుదిరాడు. అక్కడ నిజాయితీగా శ్రద్ధగా పనిచేసుకుంటూనే వ్యాపారంలో మెలకువలు నేర్చుకున్నాడు. అలా రోజులు గడిచే కొద్దీ కిరణ్ కుమార్కి తానే సొంతంగా వ్యాపారం చేయాలనే ఆలోచన వచ్చింది. పూట గడవడానికైతే పర్వాలేదు, కానీ వ్యాపారం చేసేంత స్తోమత, పెట్టుబడి తన దగ్గర లేవు. వ్యాపారం చేసి సక్సెస్ అవుతానన్న నమ్మకం బలంగా పెంచుకున్న కిరణ్ కుమార్ తన తల్లి వద్ద ఉన్న బంగారు గాజుల్ని అమ్మేసి వచ్చిన ఆ కొద్ది డబ్బులకు తోడు అమ్మ ఆశీస్సులతో వ్యాపార రంగంలోకి దిగాడు. అప్పట్లో చెన్నైలో ఉండే లలితా జ్యువెలరీకి వెళ్లి తాను డిజైన్ చేసిన నగలన్నీ తీసుకెళ్లి అమ్మేవాడు. వాటిని జనం మోజుపడి కొనుక్కోవడంతో కిరణ్ కుమార్లో ఉత్సాహం పెరిగింది. ఆ వ్యాపారం పైన తిరుగులేని అభిమానాన్ని పెంచుకున్నాడు. ఆ సమయంలోనే లలితా జ్యువెలర్ వద్ద నుంచే కాకుండా ఇతర బంగారు షాపుల నుంచి కూడా ఆర్డర్లు తెచ్చుకొని కొత్త కొత్త మోడళ్లలో వివిధ రకాల బంగారు ఆభరణాల్ని తయారు చేసి అమ్మేవాడు. హోమ్ డెలివరీ కూడా ఇచ్చేవాడు. వినియోగదారుల వద్ద విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అలా క్రమంగా కిరణ్ పుంజుకున్నాడు.
అయితే ఒకానొక సమయంలో Lalitha Jewellery యాజమాన్యం ఒడిదుడుకులతో దివాలా తీసే స్థాయికి చేరుకుంది. అమ్మేద్దామని ఆ యాజమాన్యం భావించడంతో దాన్ని కిరణ్ కుమార్ సొంతం చేసుకున్నాడు. అప్పటి నుంచి కసిగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే పనిలో నిమగ్నమైపోయాడు. చూస్తూ ఉండగానే లక్షలు కోట్లకు చేరుకుంది. పన్నెండు బ్రాంచీలు, పద్దెనిమిది వందల మంది ఉద్యోగులు, పదకొండు వేల కోట్ల లాభాలతో Lalitha Jewellery విజయ పతాకంతో దూసుకువెళ్తోంది. ఇక ముప్పై ఐదు మందితో తాను లలితా జ్యువెలర్ను సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం ఆ సంస్థలో పద్దెనిమిది వందల మంది సిబ్బంది ఉన్నారు. అయినా తాను ఆ సంస్థకు ఎండి, చైర్మన్ అని చెప్పుకోవడానికి ఇష్టపడలేదు. Lalitha Jewellery ఇంటి పెద్దగానే వ్యవహరించాడు. Lalitha Jewellers తయారు చేయించే డిజైన్లు ముంబై, రాజ్కోట్, కోల్కతా, కేరళ, కోయంబత్తూర్ ప్రాంతాల అభిరుచుల సమాహారంగా నిలుస్తాయి. బంగారు నాణ్యతలో రాజీ ఉండదని దాని వ్యవస్థాపకులు చెప్తారు. ఇక్కడ చిన్న రింగుల నుంచి పెద్ద పెద్ద ఆభరణాల వరకు కూడా తయారు చేస్తారు. యాంటిక్ నుంచి ట్రెండీ వరకు వేల రకాల బంగారు ఆభరణాలను షోరూంలో ఉంచుతారు. రాజ్కోట్, కోల్కతా, ముంబై, కేరళ, కోయంబత్తూర్ ప్రాంతాల వారిని మెప్పించేలాగా యాంటిక్, కుందన్, రోడియం వంటి వాటితో పాలిష్ చేసిన బంగారు ఆభరణాలు ఉన్నాయి. వీటిపైన విధించే తరుగు ఛార్జీలు కూడా తమిళనాడులోనే ఓ షోరూంలోనే అతి తక్కువ. ఇక సాధారణంగా ఒకటి నుంచి ఎనిమిది శాతం వరకు ఉండగా కొన్నిసార్లు తొమ్మిది శాతం వేస్టేజ్ ఉంటుంది. ఇంకా ఇక్కడ మేకింగ్ ఛార్జీలు కూడా ఉండవు. తన సామ్రాజ్యాన్ని స్థాపించుకున్న కిరణ్ తరువాత నెక్స్ట్ ఏంటని అడిగితే నవ్వుతూ సమాజ సేవ అని చెబుతున్నాడు. తరువాత తన సంపదలో సగం పూర్తిగా సేవా కార్యక్రమాలకు వినియోగిస్తానని వినయంగా చెప్తున్నారు. ఇంతకీ మీ విజయ రహస్యం ఏంటంటే తన పట్ల కొనుగోలుదారుల నమ్మకం, వ్యాపారంలో ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా నిజాయితీని వీడకపోవటం, అలాగే తక్కువ మంజూరు ఛార్జీలు, తరుగు, వీలైనంత తక్కువ ధరకే బంగారాన్ని విక్రయించటం లాంటివే తన సక్సెస్ సీక్రెట్స్ అని అంటున్నాడు. రోజు కేవలం మూడు నాలుగు గంటలే నిద్రపోయేవాణ్ణి అని, ఆ కఠోర శ్రమే తనను పంతొమ్మిదేళ్లకే కోటీశ్వరుణ్ణి చేసింది అంటూ చెప్తాడు. Lalitha Jewellers ఇప్పుడు పదివేల కోట్ల రూపాయల సామ్రాజ్యమని చెప్తాడు. బంగారంతో ప్రతి కుటుంబానికి భారతదేశంలో ఉన్న అనుబంధం గురించి నా అనుభవంలో చాలా తెలుసుకున్నాను. కేవలం ఆభరణాలే కాకుండా ప్రతి ఇంటిలో ఉండే కనీస వస్తువులాగా భావిస్తారు. చాలా మంది కూడా బంగారం భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టి మొత్తం కుటుంబానికి ఇది ఆర్థిక రక్షణ కల్పిస్తుంది. ఆర్థికంగా పడే కష్టం, ప్రతి వ్యక్తి దాన్ని సొంతం చేసుకునే తీరు, దానికి వెచ్చించే సమయం వంటివి నాకు బాగా తెలుసు. దాన్ని దృష్టిలో ఉంచుకొనే బంగారు ఆభరణాల వ్యాపారంలో నేను వినియోగదారుల కోసం పెట్టుబడి ఖర్చు తగ్గించాను అంటాడు కిరణ్ కుమార్.
డబ్బులెవరికీ ఊరికే రావు గుండు బాస్. గుండాయన. నా అసలు పేరేమిటో చాలా మందికి తెలియకపోయినా తెలుగు టీవీ ప్రేక్షకుల్లో చాలా మంది నన్ను ఇలాగే గుర్తుపెట్టుకుంటున్నారు. ఇక నా ప్రకటనలపైన వస్తున్న పేరడీలకైతే లెక్కే లేదు. నిజానికి ఇవన్నీ నాకు కోపం తెప్పించడం లేదు. నేను వాటిని భలే ఎంజాయ్ చేస్తున్నా. వాటిని తయారు చేసే వాళ్ళలో ఎక్కువ శాతం యువతేనట. నా పైన ఎంతగా జోకులేసి నవ్వుకున్నా యువత అన్నాక భవిష్యత్తులో గొప్ప విజయం కోసం కలలు కనకుండా ఉంటారా? ఆ కలలు నెరవేరేందుకు ఎంతో కొంత ఉపయోగపడతాయనే ఆశతోనే వాళ్ళ పెద్దన్నగా నా జీవిత అనుభవాలను ఇలా మీతో పంచుకుంటున్నాను. డబ్బులెవరికీ ఊరికే రావు అంటూ టీవీల్లో కనిపించే నేను విజయం ఎవరికీ ఊరికే రాదు అని యువతకి చెప్పాలని అనుకుంటున్నా అంటాడు కిరణ్ కుమార్. ఇక ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఎదగాలనే కసి, ఎదుగుతామనే నమ్మకం, నిరంతర శ్రమ, మొండి పట్టుదల, కాస్త తెగువ, ఇంకాస్త చొరవ ఉండాలే గాని ఎవరైనా తనలాగే సక్సెస్ సాధిస్తారని ఈ తరానికి స్ఫూర్తి నింపుతున్నాడు కిరణ్ కుమార్.